చాలామంది యేసుక్రీస్తు వారిని దేవుడిగా భావించి పూజించేటువంటి కార్యక్రమంలో అసలు ఆయన దేవునికి ఉండాల్సిన అర్హతలు, దేవునికి ఉండాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు ఏంటో ఈరోజు మనము ఆలోచన చేసి ఇవన్నీ యేసుక్రీస్తు వారిలో ఉన్నాయే లేదో మనం చూసి ఉంటే గనక మనం యేసుక్రీస్తు వారిని దేవుడుగానే నమ్మొచ్చు, పర్వాలేదు. ముందుగా దేవుడు అంటే ఆయన ఉన్నవాడు, అంటే ఆయనకి పుట్టుక లేనివాడు, ఉన్నవాడు. మొదటి పాయింట్కి మీరు వ్రాసుకోండి. చూద్దాం ఒకసారి. అంటే ఎక్కువ క్లారిఫికేషన్ ఇవ్వట్లేదులేండి, మీకు రెఫరెన్స్ల వరకు ఇది బైబిల్ క్లాసెస్ లాగా మనం నేను మీకు నోట్స్ చెప్తా ఉంటాను, మీరు చక్కగా మీరు వ్రాసుకోవడానికి కూడా బాగుంటుంది. అంతటికీ క్లారిఫికేషన్ ఇవ్వడానికి వీలు పడదు కాబట్టి పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి కదా. మూడవ అధ్యాయము నిర్గమకాండం మూడవ అధ్యాయము పద్నాలుగు వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. నిర్గమకాండంలో నుంచి మూడవ అధ్యాయము పద్నాలుగు మనం చూడొచ్చు.
అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని.
అందుకు దేవుడు నేను ఉన్నవాడను. ఓకే అండి, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే నేను ఉన్నవాడను, నేను ఉన్నవాడను. ప్రకటన గ్రంథం చివరి పుస్తకానికి మనం వచ్చినట్లయితే ప్రకటన గ్రంథం ఒకటి నాలుగు వచనం చక్కగా రాసుకోండి, నిదానంగానే చెప్తాను కావాలంటే. మొదటి అధ్యాయము నాలుగు వాక్యాన్ని ఒకటి నాలుగు చదవమ్మా.
యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది.
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి అని ఉంటుంది. వర్త వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి అంటే దేవుడి గురించి బైబిల్ చెప్పే మాట ఏంటంటే ఆయన ఉన్నవాడు అంటే ఆయనకి పుట్టుక అనేది ఉండదు. దేవునికి పుట్టుక ఉండదు, పుట్టుక లేనివాడు, ఉన్నవాడే దేవుడు, ఉన్నవాడే దేవుడు. ఓకేనా? మరి యేసుక్రీస్తు వారు ఉన్నవాడా లేదంటే పుట్టినవాడా? యేసుక్రీస్తు వారు ఉన్నవాడా పుట్టినవాడా అనేటువంటి ఆలోచన మనం కనుక ఆలోచిస్తే కొలసి ఒకటవ అధ్యాయం ఒకసారి మీరు కనుక ఆలోచన చేస్తే పదిహేను వచనం, కొలసి ఒకటో పదిహేను చూద్దాం.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆది సంభూతుడంటే ఆదిలో సంభవించిన వాడు, ఆదిలో పుట్టినవాడు. అలాగే ఇదే వాక్యాన్ని మనం ఎక్కడ చూస్తామంటే ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగు, దేవుని సృష్టికి ఆది అయినవాడు అని ఉంటుంది. అంటే దేవుడు సృష్టించిన వాటిలో యేసుక్రీస్తు వారు ఆది అంటే ముందుగా పుట్టినవాడు, దేవుడు ముందుగా సృష్టించిన వాడని మనకు అర్థమవుతుంది. అంటే ఈ వాక్యాలను బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారి గురించిన మాట ఏంటంటే ఆయన గురించి, ఆయన ఆదిలో పుట్టినవాడు, సృష్టించబడినవాడు. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరు, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు శిశువు పుట్టెను. అప్పటికే శిశువు పుట్టాడు. యెషయా గ్రంథము రాసే టయానికి యేసుక్రీస్తు వారు అప్పటికే పుట్టినట్లుగా మనకి అర్థమవుతుంది. ఇదే విషయాన్ని యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడు ఎనిమిది వచనాలలో, యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలలో ఏముంటుందంటే, నేను సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వటానికి పుట్టాను. యేసుక్రీస్తు వారే తాను చెప్పేటువంటి మాట ఏంటంటే యోహాను గారి సువార్తలో నుంచి పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడు వచనం ఆలోచిస్తే ఆయన చెప్పిన మాట, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని ఇందు నిమిత్తమే ఈ లోకానికి వచ్చి తిని.
ఇందు నిమిత్తం
ఎక్కడో పుట్టాడు, ఇక్కడికి వచ్చాడు. నేను పుట్టాను, ఇక్కడికి వచ్చాను. నేను పుట్టాను, ఇక్కడికి వచ్చాను అంటే సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే యేసుక్రీస్తు వారు పుట్టుక కలిగిన వాడు, పుట్టినవాడు అనేది ఎవరి వలన, ఎవరు ఆయన కన్నారు? కీర్తన గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనం, కీర్తన గ్రంథం రెండవ అధ్యాయము ఏడవ వచనంలో నేడు నేను నిన్ను కనియున్నాను, నేడు నేను నిన్ను కనియున్నాను అని తండ్రి యేసుక్రీస్తు వారి గురించినటువంటి మాటని అక్కడ మనము చూస్తాము. నేడు నేను నిన్ను కనియున్నాను అని అక్కడ చెప్తారు. సో కాబట్టి దేవుడు యేసుక్రీస్తు వారిని కన్నట్లుగా, కలగజేసినట్లుగా, సృష్టించినట్లుగా ఇంకా మనకు అర్థమవ్వాలంటే యోహాను సువార్తలో నుంచి మొదటి అధ్యాయము, యోహాను గారి సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగు వాక్యాన్ని మనం ఆలోచిస్తే దేవుని పిల్లలారా,
ఆ వాక్యము
ఏమండి, యేసుక్రీస్తు వారు వాక్యం అనుకుంటే ఆయన వాక్యం అనుకుంటే యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో ఆ వాక్యం అనగా యేసుక్రీస్తు వారి గురించి అనుకుంటే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాను అని చెప్పి తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని అనుంది. అంటే ఈయన ఎవరి వలన కలిగాడు అనంటే తండ్రి వలన కలిగాడు, తండ్రి వలన కలిగాడు, కలిగిన అద్వితీయ కుమారుడు. అర్థమైందండి? నేను మీకు ఇంకో రెండు రిఫరెన్స్లు మీకు దీంట్లోనే మీకు చెప్తాను. కొంచెం మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నూట పద్దెనిమిదవ కీర్తనలో ఆ రిఫరెన్స్ మీరు వ్రాసుకోండి, తర్వాత దాన్ని మీరు చూసుకోవచ్చు అన్నమాట. నూట పద్దెనిమిదవ కీర్తనలో వచనంలో అక్కడ ఒక మాట ఉంటుంది, మనం చూడొచ్చు. చదవమ్మా.
ఇల్లు కట్టువారు
ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను.
నిషేధించిన రాయి.
ఇది యేసుక్రీస్తు వారి గురించినటువంటి ప్రవచనం అనుకుంటే ఇది మనకి లో ఉంటుంది. అపోస్తల కార్యములో నాలుగు పదకొండు, అపోస్తలలో నాలుగు అధ్యాయము పదకొండులో ఈ రాయి యేసుక్రీస్తు వారని అక్కడుంది. బాగా వినాలి. అపోస్తలులు నాలుగవ అధ్యాయము పదకొండులో ఇక్కడ చెప్పబడినటువంటి ఈ రాయి యేసుక్రీస్తు వారని అక్కడ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ రాయి గురించి చెందాం. ఇంకొకసారి నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండవ వచనంలో ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయను అని చెప్పి, అది ఏది? ఆ రాయి అనగా యేసుక్రీస్తు వారు యెహోవా వలన కలిగినది అని ఉంది. అంటే టోటల్గా మనకి యోహాను సువార్త ఒకటి పద్నాలుగు అయినా ఇక్కడ నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై మూడవ వచనంలో ఉన్న విషయం ఏంటంటే యెహోవా వలన కలుగ చేయబడిన వాడు యేసుక్రీస్తు వారు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి దేవుడు అనటానికి అర్హతలు ఏమిటి అనంటే దేవునికి పుట్టుక అనేది ఉండదు, ఆయన ఉన్నవాడంతే. కానీ యేసుక్రీస్తు వారికి పుట్టుక ఉంది, ఆ పుట్టుక తండ్రి వలన కలిగింది అనేది ఈ ఈ యొక్క మొదటి విషయం మనకు అయిపోయింది.